Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. 13 రోజుల తర్వాత దీపారాధన, నిత్య దీపారాధన అయితే ఈసారి చాలా గ్యాప్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ధనుర్మాసం కదా, ధనుర్మాసం ముగ్గు. మనం ధనుర్మాసంలో ముగ్గు మాత్రం తప్పకుండా గీతలతోనే వేసుకోవాలి. అది చిన్నదా పెద్దదా అనేది మన ఇష్టము, బట్ చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు వేసుకోవాలి. అలాగే ఈరోజు మా అయ్యవారికి అయితే నందివర్ధన పువ్వు, అలాగే మందార పువ్వులు, ఇంకా ఇవి వచ్చేసి చిన్న చిన్నవి కాడమల్లె పూలు. మా నివేదన వచ్చేసి అరటిపండు. ఇక్కడైతే నేను ఓంకారం, స్వస్తిక్, ఇంకా త్రిశూలం అనొచ్చు, నామాలు అనొచ్చు, వెంకటేశ్వర నామం అనొచ్చు. ఇలా అయితే నేను ఎప్పుడు పూజ గది శుభ్రం చేసుకున్నా ఇలానే పెట్టుకుంటా. ఇదైతే మేము ఫస్ట్ గృహప్రవేశం అయినప్పుడు మాకు పంతులు రాసి వెళ్ళిండు. అప్పటి నుంచి ప్రతిసారి నేను ఇంకా అలానే రాసి పెట్టుకుంటాను. ఇక్కడైతే మా అయ్యవారికి అయితే రెండు నందివర్ధన పూల మధ్యలో ఒక మందార పువ్వు. ఈరోజు మంగళవారం కదా, ఇంకా నిత్య దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you. Thanks for watching. For more videos, please subscribe to my channel.